ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన రెండు కూడా ఈ టిడ్కో ఇళ్ల లబ్ధిదారులతో మేము సమావేశం అవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క కాలనీ నిర్మాణం అనేది, టిడ్కో ఇళ్ల నిర్మాణం అనేది పేదవాడికి ధనవంతుల ఇళ్ళు ఎలా ఉంటాయో ఆ విధంగా పేదవాడికి కట్టించాలి సకల సౌకర్యాలతో అని చెప్పి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు మన పట్టణ అవసరాలను కూడా దృష్టిలో పెట్టుకొని మనకి ఎలిజిబిలిటీ లేకపోయినా మనం కేంద్రంలో ఆ రోజున్న పెద్దలతో మాట్లాడి 2338 ఇళ్ళు నిర్మాణానికి ఇక్కడ శ్రీకారం చుట్టాం. ఒక మంచి కాలనీ ఏర్పాటు చేయాలి, విశాలమైన రోడ్లు ఉండాలి, సకల సౌకర్యాలు ఉండాలి అనే ఒక లక్ష్యంతో కాలనీని ఏర్పాటు చేస్తే ప్రభుత్వం మారింది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయనకు తెలిసింది ఒకటే, విధ్వంసం, నాశనం చేయటం. దాదాపు 180 కోట్లు దాదాపు మౌలిక సదుపాయాలు కానీ ఇళ్ల నిర్మాణం కానీ వీటన్నిటి కోసం ఖర్చు పెట్టాల్సింది. 165 కోట్ల రూపాయల దాకా ఖర్చు పెట్టారు. ఇళ్ల నిర్మాణం మొదలు పెట్టారు, ఇళ్ళు పూర్తయినాయి, సౌకర్యాలు కల్పించారు. కేవలం ఏంటంటే తాగునీరు, ఓవర్ హెడ్ ట్యాంక్స్, చిన్న చిన్న పనులు మిగిలి ఉన్నాయి, ఒక 10%, 15%. 4 సంవత్సరాల 10 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చేసిన ఈ పనులు నేను ఎందుకు పూర్తి చేయాలి అని చెప్పి ఒకే ఒక్క వినాశకరమైన ఆలోచనతో ఇక్కడ ఎటువంటి పనులు కూడా గత ప్రభుత్వం చేయలేదు అనేది స్పష్టంగా కనపడతా ఉంది. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు ఏం హామీ ఇచ్చారు? మీరు ఏదైతే మీరు కట్టాల్సిన డబ్బులు 1,00,000 రూపాయలు అయితే 50,000, 50,000 అయితే 25,000, 500 రూపాయలకి ఫ్రీగా, మిగతా ఏదైతే ప్రభుత్వం అప్పు తీసుకుందో అది మొత్తం ప్రభుత్వమే భరిస్తుందని చెప్తే ఇప్పుడే లబ్ధిదారులు చెప్తున్నారు. బ్యాంకుల నుంచి వాళ్ళకి నోటీసులు వస్తూ ఉన్నాయి, మీరు లోన్ తీసుకున్నారు, 2 సంవత్సరాల మారిటోరియం అయింది కాబట్టి మీరు వడ్డీతో సహా డబ్బులు కట్టండి అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అర్ధరాత్రి పూట కూడా బ్యాంక్ వాళ్ళు వచ్చి మా దగ్గరకు వచ్చి ఇళ్ల తలుపులు తట్టి మమ్మల్ని భయపెడుతున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ కావాల్సిన ముఖ్యంగా ఈ నెల రోజుల నుంచి తాగులు నీరు లేక చాలామంది ఇబ్బందులు పడతా ఉన్నామని చెప్పారు. ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇళ్ళు అలాట్మెంట్ చేశాము అనిపించుకోవాలని చెప్పి తూతూ మంత్రంగా ఒక పెద్ద మీటింగ్ పెట్టి ఇదిగో మేము టిడ్కో ఇళ్ళు ఇస్తున్నామని చెప్పి చెప్తే ఇవాళ అద్దెలు కట్టలేక ఇక్కడ పేద కుటుంబాలు ఇక్కడ చేరితే నెల రోజులు రాగా నీళ్లు రాక అసలు ఎందుకు వచ్చామరా బాబు మహాప్రభు ఈ కాలనీకి అనుకునే విధంగా ప్రజలు తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితులు మనం చూడటం జరిగింది.